ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా అనేసని నేను కూడా మొక్కేస్తాను, ఆ తల్లి చల్లగా చూడాలనేసని. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సంక్రాంతి పండగకి మా ఆయన వాళ్ళ అత్తగారి ఊరికైతే వెళ్ళిపోతున్నాము. వాళ్ళ ఊర్లో పండగంతా అయినా నెక్స్ట్ వీక్ అయితే పండగ పెట్టుకుంటారు. మేము కూడా బయలుదేరేసినాము. తప్పకుండా ఫుల్ వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు షార్ట్ కట్లో పోతే దగ్గరనా? తినేసారా మోక్షి? బిస్కెట్ అంతా తినేసారా? తిను ఇప్పుకొని. ఏందే?
ఊరు దగ్గర వచ్చిందంటేనే ఈ చెరువు గుర్తంట. నేను ఈ ఊరికొచ్చి 5-6 ఏండ్లు అయితే అయిపోయింది. మళ్ళీ ఇంకా ఇన్ని రోజులకైతే వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. తమిళనాడులో గుడియాతం దగ్గరున్న ఉప్పరపల్లి ఊరు పేరు. పోయే దారిలో అయితే గుడి కూడా ఉందంట. ఆ గుడి గురించే చెప్తా ఉన్నారు మా ఆయన అయితే. పండగ టైం కదా, మగోళ్ళంతా ప్యాకెట్ అయితే ఆడేస్తా ఉన్నట్లుంది. చెరువులో మొత్తం వాళ్ళే ఉండారు బండ్లు వేసుకొని. పట్టుబట్టి పిలుచుకొని వెళ్తున్నాను. ఊరైతే తప్పనిసరిగా వెళ్ళాలి ఇంకోసారి అనేసని ఈ ఊరు దగ్గర అయితే వచ్చేసినాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు మంచి వానల టైంలో వచ్చినాము. ఈ ఇయర్లో అయితే నీళ్ళు అయితే ఫుల్గా పోతున్నాయి, నీళ్ళలోనే దాటుకొని వచ్చినాము. ఊరు ఎంట్రన్స్లోనే మునీశ్వర స్వామి గుడి అయితే ఉంది. మా ఇంటి దేవుడు అయితే ఆయనే. ఆయన్ని మొక్కోనైతే ఊరు లోపలికి అలా అయితే వెళ్ళిపోయినాము. పోయే దారిలో మొత్తం పచ్చని పొలాలు ఎంత బాగున్నాయో. తమిళనాడులో అయితే ఎక్కువగా టెంకాయ చెట్లే ఉంటాయి. ఇదిగోండి చిన్న గుడితో అయితే ఊరు లోపలికైతే ఎంట్రన్స్. అందరూ పొంగల్ పెట్టుకొని అయితే ఇంటికి వచ్చేస్తున్నారు.
మామ, ఈ మామ ఏంటికి వస్తారు, గుళ్ళో ఉంటారు మామ.
ఇంటికైతే వచ్చేసినాము. ఇల్లు అయితే ముగ్గులతో కలకల్లాడిపోతా ఉంది. మా ఆయన వాళ్ళ అత్త వాళ్ళ ఇల్లు ఇది. అత్తయ్య అంటే మేనత్త, మా మామ కూడా పుట్టిండే వాళ్ళు. వయసు కూడా అయింది. ఇక్కడికి రాగానే నేనైతే ఫస్ట్ జామ చెట్టే చూస్తాను, జామకాయలు ఉన్నాయా అనేసని. మా ఊళ్ళకైతే కొత్త జాగాకు వచ్చినామంటే చాలు ఫుల్ ఎంజాయ్మెంటే. అవ్వ కూడా ఎప్పుడైనా మా ఊరికి వచ్చినారంటే జామకాయలు ఉన్నాయంటే తప్పనిసరిగా నా కోసం అయితే తెచ్చేస్తారు.
బా ఏం చెప్తున్నాడా? జామకాయలు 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 ఒకటి కూడా తేరలే, తేరిందంటే పెరుక్కోండి. ఇంత పచ్చికాయలుగా ఉన్నాయి. పోయి పోడా.
ఇంటి ముందు ముగ్గులు అయితే కలకల్లాడిపోతున్నాయి. ఈ ఊర్లో అయితే ఈ పండగ అయితే చాలా బాగా చేస్తారంట. ఎద్దులు కూడా తరుముతారంట. అది కూడా చూసేయండి. మా ఊళ్ళో అయితే ఏ ఆటని వదలకుండా అయితే ఆడేస్తా ఉన్నారు ఇక్కడ. ఈ మెసేజ్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. ముగ్గును వేసిండేది కూడా మగ చిన్నోళ్ళంట. చాలా బాగా అనిపించింది. పండగంటేనే అబ్బాయిలే కదా, ఫుల్ ఖుషీగా అయితే ఉన్నారు. రోడ్డు ఫుల్ ఎక్కడ చూసినా ఎద్దులు తరిమే దాంట్లో అయితే ఇంట్రెస్ట్గా అందరూ అయితే మాట్లాడేసుకుంటా ఉన్నారు. మా వాళ్ళు జామ చెట్లు అయితే సెటిల్ అయిపోయినారు. ఇంటి దగ్గర నుంచి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఈరోజు పూజ కదా, అందరూ పొంగళ్ళు అయితే పెడతారంట. ఈడ మా అవ్వ తాత వాళ్ళే పూజ చేసేది. అక్కడ చూసుకొని వస్తామనేసి అని గుడి దాకా అయితే వెళ్ళిపోతున్నాను ఇప్పుడు.
పడిపోతావు, ఆ పక్క పడితే అనుకో కింద ఉంటావు, కింద కింద పడతావు రా.
గుడి దగ్గర అయితే వచ్చేసినాము. అందరూ పొంగళ్ళు అయితే వాళ్ళు వాళ్ళు పెట్టుకోపోతారంట.
పూజ అంతా వాళ్ళ వాళ్ళే చేసుకొని పోయేది.
నువ్వు చేసే పని ఏం లేదా?
ఇక్కడ ఉండేది ఏమి చేయకుండా దానికి ఒక మంచి ఉండనే ఉండాలి అక్కడ.
చెప్పులు వేరే చెప్పులు తీసే స్వామి. సైడ్ రండి, ఇట్లా పోయినా ఎవరు మాట్లాడిస్తారు?
వీళ్ళే మా ఆయన వాళ్ళ మేనత్త అవ్వ.
అంత పెద్ద పాప అయింది.
రమ్మని చెప్పేసి నువ్వు ఏడుంటే మమ్మల్ని ఎవరు ఆడ పిలిచేవాళ్ళు?
అదిరో ఎట్లా వచ్చేసి
నడుచుకొని వచ్చేసి
ఎవరు నాకు ఎక్కడని తెలియదు గుర్తా.
నన్నే అయితే నేను ఇంటి దగ్గర గుర్తు చేస్తాలే రా నీకు.
యా ఊరు మీదా?
మోక్షిత్
ఆయమ్మదో పడిపోయింది, అద్దో కాళమ్మ గుడి పడిపోయా,
ఆడ నుంచి అల్లంతదే ఈడ పెట్టి ఇప్పుడు బొక్కతా
ఈడు పెట్టేసిండారా ఇప్పుడు?
కట్టేసిరి
ఇంకా కట్ల ఇంకా సగం దాకా కట్టిండారు.
ముక్కలు తెగిపోయి మూత ఇల్ల.
అమ్మ గుడి వచ్చి పడిపోయిందంట. అందుకని సైడ్లో అయితే పందిరి వేసి ఇక్కడొచ్చి ఆ రాళ్ళు ఇక్కడ పెట్టి పూజ చేస్తున్నారు. ఈ త్రిశూలం అయితే చాలా ఏండ్లుగా ఉందంట. ఎప్పుడు గుడి కట్టినా కొన్ని రోజులు ఉండి పడిపోతుందంట. అదైతే మిట్టలో ఉంది. ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా అనేసి అని నేను కూడా మొక్కేస్తున్నాను, ఆ తల్లి చల్లగా చూడాలనేసని.
ఒక్కలంతా
పూజ చేసేదే మన అవ్వే కదా, అందుకనేసని దేవుని దగ్గర అయితే ధైర్యంగా వెళ్ళిపోయినాను, మందే కదా అంతా అనే సంతోషంతో. చిన్న గుడి పాలరాతితోనే కడతా ఉన్నారు. ఊరంతా చందాలు వేసి కడతా ఉన్నారంట. సగం గుడి అయితే కట్టి ముగిసింది, ఇంకా జరిగే పని అయితే ఉంది. గుడి దగ్గర చూసుకొని ఇంటికి వచ్చేసినాం మళ్ళీ. ఇంకా
జామకాయలంట పాట, జామకాయలు జామకాయలు అని.
తమిళనాడులో ఈ సంక్రాంతి పండగకి అయితే ఆడపిల్లకలకంతా బట్టలు పెడతారు. అట్లా మేము కూడా వాళ్ళ అత్తకి చీర పళ్ళు అయితే తెచ్చేసినాము.
నువ్వు కట్టకపోతే ఎవరికొరికి నీ కోడలికి కట్టుకుంటుంది. కూతురికి వద్దు కోడలికి.
సాయంకాలం 3 గంటలు అవుతుంది. కుంచులకైతే రెడీ చేసేసినారు, వదులుతున్నారు.
తోడుకొని వస్తున్నారు.
వచ్చేసిన ఊరు బస్సు రిటర్న్ పోయినప్పుడు అందరూ ఇంటికి పోతా ఉంటామే. ఇప్పుడే రెండు ఊరు బస్సు వచ్చే టైం. ఇప్పుడు ఊరు బస్సు వచ్చే టైం.
మోక్షిత్ గమ్మున నేనా.
నిన్న ఫ్యామిలీలంతా ఫ్యాన్స్లే.
అయ్యో.
అది ఆడే కూర్చుని చేసారు మొన్న వచ్చేటప్పుడే, మళ్ళా దాన్ని ఈడ్చుకుంటా అంటే. తూకి వేసిட்டு పోంగనే. సరే అక్క.
గమ్మున నేనా.
వచ్చాక ఇదే మెయిన్ మాకెంత.
దాన్ని మళ్ళీ ఇంకా పట్టుకొని వస్తారు కదా, దాన్ని మళ్ళీ ఇంకా పట్టుకొని వస్తారు.
ఉండే లావులంతా ఉషేంత వరకు రాదు మళ్ళీ అది. అట్లా ఉడిస్తే కూడా ఒక ఆవులు మూడు సార్లు.
సాయంకాలం టైంకి అంతా ఆ ఊరు నుంచి అయితే తిరిగి వచ్చేసినాము. వచ్చే టైంకి మా ఊర్లో పొంగళ్ళు అయితే స్టార్ట్ అయిపోయినాయి. పొంగళ్ళు మా పెద్ద ఆడబిడ్డ అయితే ఎత్తుకొని వచ్చేసినారు. మా పొయ్యి కింద అయితే బాగా మండుతూ ఉంది. ఊర్లో ముఖ్యంగా ఆవులు ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పొంగళ్ళు అయితే పెడతారు. ఆవులు బాగుండాలి అనేసి అని ఆ గంజిని అయితే ఇంటికి ఎత్తుకుపోయి ఆ గంజిని అయితే తాపిస్తారంట. నార్మల్గా ఈ గంగ జాతర అప్పుడైతే ఇక్కడ ఫుల్గా నిండిపోయి ఉంటారు. ఇప్పుడైతే తక్కువ జనాలే వచ్చినారు. ఆవులు ఉండే వాళ్ళు మాత్రం వచ్చి పొంగళ్ళు అయితే పెట్టేస్తూ ఉన్నారు. ఈ అమ్మకి పొంగళ్ళంతా అయిన తర్వాత ఇక్కడ పెట్టి అమ్మకి తలిగినైతే పెట్టి మొక్కేది. పొంగళ్ళంతా పెట్టి అయిపోయిన తర్వాత ఆడోళ్ళంతా గొబ్బియ్యలు తడదామనేసి అయితే దిగినాము. అందరూ పాటలు అయితే మర్చిపోయినాము.
వాళ్ళంతా షార్ట్ చేసేలా. ஏய், யார் அந்த பையா? பையா, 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 மோக்ஷித் பையா போயிடுச்சியா? ఒక குட்டி போயா குட்டி போயிடுச்சியா? మూడు పేరు ఎல்லாம் லைன்.
వయసు ఆ పాట బాగలేదు, గమ్మునండి వయసు.
లైట్ వేసుకో, ఫ్లాష్ ఆన్ చేయి.